స్టార్ హీరోయిన్ సమంత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తనకు ఎంతో స్పెషల్ అని చెప్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఇందులో తన భర్త రాజ్ నిడిమోరుతో కలిసి ఉన్న రేర్ ఫోటోలతో పాటు కొన్ని మెమరబుల్ ఫొటోస్ ని ఆమె షేర్ చేయడం విశేషం. సొంత నిర్మాణ సంస్థ ట్రాలాల నుంచి మొదటి సినిమా శుభం రిలీజ్ చేయడం, అన్నిటికంటే ముఖ్యంగా ఫిల్మ్ మేకర్ రాజ్ నిడిమోరును పెళ్లి చేసుకోవడంతో ఈ ఏడాది తనకు మర్చిపోలేనిదిగా మిగిలిపోయిందని శామ్ తెలిపింది. ఈ సందర్భంగా ఒక అన్సీన్ వెడ్డింగ్ ఫోటోను షేర్ చేసింది. వీటిలో తన భర్త రాజ్ నిడిమోరుతో పెళ్లి దుస్తుల్లో ఉన్న ఫోటో హైలైట్. అందులో రాజ్ ఫన్నీగా ముఖం పెడితే పక్కనే ఉన్న సమంత నవ్వుతూ కనిపించింది. జిమ్ లో కష్టపడుతున్న వీడియో, శుభం సినిమాలో తన క్యామియో లుక్, క్రిస్మస్ ట్రీ ఫోటోలను కూడా షేర్ చేసింది. కృతజ్ఞతతో నిండిన సంవత్సరం అని క్యాప్షన్ ఇచ్చింది. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ లో వీరి వివాహం యోగా సాంప్రదాయ పద్ధతిలో జరిగిన విషయం తెలిసిందే. The Family Man two, Citadel Honey Bunny web సిరీస్లలో వీరిద్దరూ కలిసి పనిచేశారు. ఆ సమయంలోనే వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిచినట్టు సమాచారం. ఈ ఏడాదే తన సొంత బ్యానర్ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ ను స్థాపించి శుభం సినిమాను రిలీజ్ చేసింది సమంత. ప్రస్తుతం రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో రక్త బ్రహ్మాండ్ the blood Kingdom అనే సిరీస్ చేస్తోంది. ఇది రెండు వేల ఇరవై ఆరులో రానుంది. దీంతో పాటు తెలుగులో తన నిర్మాణ సంస్థలోనే తానే లీడ్ రోల్లో నటిస్తున్న మా ఇంటి బంగారంతోనూ శామ్ బిజీగా ఉంది. ఇక రాజ్ అండ్ డీకే తెరకెక్కించిన the Family Man season three ఈ నవంబర్లో విడుదలైంది.